వెల్కమ్ టు నైన్ వి న్యూస్ నా పేరు సుమలత ఎన్టీఆర్ జిల్లా విజయవాడ ఆంధ్రప్రదేశ్ పోలీసులు తన జీవితాన్ని నాశనం చేశారంటూ బాధితుడు దుంప దేవపర ప్రసాద్ ఆవేదన వ్యక్తం చేశారు శనివారం ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ గాజువాక బీహెచ్పిలో జూనియర్ పీవీ ఆపరేటర్గా పనిచేస్తున్న తనను తప్పుడు కేసులు ఎరికించడం వల్ల తన ఉద్యోగం పోయిందని ఇప్పటికీ తనకు ఉద్యోగం తిరిగి రాలేదని చెప్పారు నాటి గాజువాకలో ఉన్న బీహెచ్పిలో జూనియర్ సిబి ఆపరేటర్గా పనిచేస్తున్న తనను ఓ కేసులో ముద్దాయిగా పోలీసులు చేర్చారని చెప్పారు ముప్పై ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఆఫీసులో ముప్పై రెండు వేల ఎనిమిది వందల నలభై క్యాష్ పోయిందంటూ ఆఫీస్ సిబ్బందిలోని పివి శ్రీనివాసరావుపై కేసు పెట్టారని ఆ కేసులో తను సాక్షిగా ఉన్నానని చెప్పారు నాలుగు ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఆరున ఆన్ డ్యూటీలో ఉన్న తనను నిర్బంధించి పోలీసులు అరెస్టు చేశారని బెయిల్పై బయటకు వచ్చారని విశాఖపట్నం కోర్టు కేసులో తనకు సంబంధం లేదని తదుపరి ఇన్వెస్టిగేషన్ చేయాలంటూ ఆర్డర్లు ఇచ్చిందని తెలిపారు కేసులో ముద్దాయిగా ఉన్న తనను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఉద్యోగం నుండి తొలగించాలని తనకు సంబంధం లేని కోర్టు తీర్పు ఇచ్చినా ఉద్యోగం ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు తనకు అన్యాయం జరిగిందని అప్పటి నుండి పోరాటం చేస్తూనే ఉన్నానని తెలిపారు నేషనల్ కమిషనర్ ఆఫ్ షెడ్యూల్ ట్రబ్ కూడా నివేదించానని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు విద్యాశాఖ మంత్రి లోకేష్కు తన బాధను వ్యక్తం చేయగా స్పందించారని చెప్పారు నారా లోకేష్ స్పందించి విశాఖపట్నం కమిషనరేట్ కి రిఫర్ చేశారని అక్కడ ఎంక్వైరీ జరిగిందని తెలిపారు తనకు జరిగిన అన్యాయానికి తనకు న్యాయం చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు నా పేరు బాబు నేను ముప్పై ఒకటి మూడు పంతొమ్మిది వందల గవర్నమెంట్ లో నేను ముప్పై ఒకటి పన్నెండు వందల ఎనభై ఐదులో అక్కడ క్యాష్ మిస్ అయిందని చెప్పి ఒక ఎఫ్ఐఆర్ గాజ్వాగ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వగా పి శ్రీనివాసరావు అని ముద్దయ్య ఎఫ్ఐఆర్లో ఉండగా నన్ను నాలుగు ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నన్ను ఆన్ డ్యూటీలో వితౌట్ వారెంట్ వితౌట్ ఎనీ నోటీసులు లేకుండా తీసుకెళ్ళిపోయి నిర్బంధించి నాకు పదమూడు ఒకటి ఎనభై ఆరుని కోర్టులో సబ్మిట్ చేయగా నేను పదిహేను ఒకటి ఎనభై ఆరుని నేను బెయిల్ తీసుకుని వచ్చి నేను వాదించుకునగా అప్పుడు నన్ను సస్పెండ్ చేసి ఉన్నారు కానీ ఎఫ్ఐఆర్లో ముద్దయిన మాత్రం అతను తీసుకెళ్లి ఏం చేశారో తెలియదు కానీ నన్ను మాత్రం ముద్దయ్య నిరూపించారు అప్పుడు ఎఫ్ఐఆర్గా నేను కోర్టులో వాదించుకునగా పదహారు ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జిల్లా కోర్టు వారు ఈ కేసు తప్పుడు కేసు ఇతని మీద పెట్టింది అని చేత ఫ్రెష్ ఇన్వెస్టిగేషన్ చేయండి ఇతనికి ఏ కేసులో ఏమి సంబంధం లేదని జడ్జిమెంట్ ఇవ్వగా నా ఉద్యోగం నాకు ఇవ్వకుండా అసలైన ముద్దాయిని మాత్రం ఉద్యోగం చేయించుకుంటున్నారు నాకు అన్యాయం జరిగిందని సని నేను కోర్టుల చుట్టూ పోలీసుల చుట్టూ అన్నీ తిరగా నాకు న్యాయం చేయనందుకు ఈ మధ్య నాకు వయసు తీరిపోయినందున నాకు ఉద్యోగ విరమణ వయసు సరిపోయినందున నాకు అన్యాయం జరిగిందని చెప్పేసి నేను నాకు కాంపన్సేషన్ ఇవ్వండి అని సని సెంట్రల్ గవర్నమెంట్కి స్టేట్ గవర్నమెంట్కి నేను అప్లై చేసుకోగా శ్రీ నారా లోకేష్ గారు ఒక నివేదిక ఇచ్చారు కమిషనర్ ఆఫ్ పోలీస్ విశాఖపట్నం వారికి దీని మీద మీరు చర్యలు తీసుకుండేని అలాగే నేను నేషనల్ కమిషన్ ఆఫ్ షెడ్యూల్ ట్రైబ్స్ న్యూఢిల్లీకి పెట్టుకునగా వాళ్ళు రెఫర్ చేసి ఉన్నారు కాంపన్సేషన్కి చీఫ్ సెక్రటరీకి లెటర్స్ పంపించి ఉన్నారు దాని మీద నాకు న్యాయం జరగలేదు కాబట్టి నాకు ఉద్యోగ విరమణ వయసు దాటిపోయింది కాబట్టి ఎలాగా ఉద్యోగం రాదు అని చేత నాకు కాంపన్సేషన్ ఇమ్మని నేను ఈ ప్రభుత్వానికి ఈ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి నేను నివేదించుకున్నాను అలాగే మొత్తం హోమ్ డిపార్ట్మెంట్కి అలాగే డీజీపీ గారికి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ హోమ్ మినిస్టర్ గారికి అందరికీ నేను పెట్టుకునగా ఈ మధ్యన మరి నాకు ఏం జరిగిందో తెలియదు కానీ తర్వాత ఏసీపీ గాజువాక పోలీస్ స్టేషన్ వారు నాకు ఒక నోటీస్ ఇచ్చి రమ్మన్నారు ఎంక్వైరీ నిమిత్తమై అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ నేను చెప్పాను చెప్పిన తర్వాత మీకు నోటీసులు వస్తాయండి అన్నారు ఎవరెవరో ఫోన్లు చేస్తున్నారు నాకు ఏమండి మీకు న్యాయం జరిగిందా లేదని అవునండి నాకు రిఫర్ చేశారు రిఫర్ చేసినందుకు నేను స్టేట్మెంట్లు ఇచ్చి ఉన్నాను కానీ నాకు ఇంతవరకు ఏ న్యాయం జరగట్లేదు నాకు నా జీవితం అంతా నాశనం అయిపోయింది ఎంచేతంటే చెయ్యని నేరానికి చెయ్యని నేరానికి తప్పు కేసు పెట్టి పోలీస్ డిపార్ట్మెంట్ వారు వల్ల నా ఉద్యోగం పోయింది దానికి నేను సర్వనాశనం అయిపోయాను అని ఇంక నాకు ఏం చేయాలో తెలియదు వయసు అయిపోయింది కాబట్టి నాకు కనీసం అన్ని అర్హతలు కోల్పోయి సమాజంలో నష్టపోయాను జీవితాంతం ఫ్యామిలీతో కూడా నాకు చాలా ఇబ్బంది అయిపోయి ఫ్యామిలీ కూడా ఇడిపోయాము ఈ తప్పుడు కేసు వల్లే ఇలాగ మరొక్కరికి జరుగుతుందో లేదో కానీ నాకు మాత్రం అన్యాయం జరిగిపోయింది ఇదే గవర్నమెంట్ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో తెలుగుదేశం గవర్నమెంటే నేను అదే చెప్తున్నాను ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ కాదు రూల్స్ను పక్కన పెట్టి నాకు అన్యాయం చేశారు అది మీ పత్రికా పక్షాన నేను మీకు చెప్పేది ఏమిటంటే ఇలాగా నాకు న్యాయం జరగాలని కోరుకున్నాను ఇంకా నాకు ఏంటంటే ఒక చావు మాత్రమే ఉంది ఇది జరగకపోతే అదే అమరావతిలోని నేను చచ్చిపోతాను అని పబ్లిక్ చేయడానికి ఈరోజు పేపర్లో ప్రకటించి న్యాయం చేయమని కోరుకుంటున్నాను అంతే అంతకు మించి నేను ఎవరి మీద నిందలు వేయడానికి లేదు జరిగిపోయింది కానీ ఎవరు జరిగారంటే ఒక పోలీసులు మాత్రమే నా ఉద్యోగం తీశారు కోర్టులోకి వెళ్తే కోర్టులో ఫైల్స్ మాయం చేస్తారు ఇప్పుడు కమిషనర్ ఆఫీసర్లో కూడా ఫైల్స్ లేవు అది రీఇన్వెస్టిగేషన్ చేయమన్నారు అసలైన దొంగను పట్టుకో అసలైన దొంగను వదిలేసి నాకు న్యాయం చేయకుండా మొత్తం నా జీవితం నాశనం చేస్తారు ఇంకా నాకు ఇంతవరకు నేను ఎప్పుడు కూడా ప్ర ప్రెస్ మీట్లు పెట్టుకోలేదు ఏమి లేదు కోర్టుల చుట్టూ చిరుక్కుంటూ చిరుక్కుంటూ అలసిపోయి ఉన్నాను ఇంకా నా వయసు అయిపోయింది ఇంకా చావు మాత్రమే ఉంది సమాజంలో పరువు లేకుండా నా భార్య పిల్లల్ని కూడా విడిచిపెట్టుకొని బతుక్కుంటూ వచ్చాను కానీ ఇప్పటికైనా కనీసం ఎందుకంటే చాలామంది ఉద్యోగాలు ఉండగా నష్టపరిహారాలు ఇస్తున్నారు ప్రభుత్వం ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో కూడా ఇరవై ఐదు లక్షలు ఇచ్చారు ఒక సీక్యూ చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ ఇంటెలిజెన్స్లో అని రెండు వేల పదహారులో నష్టపరిహారం ఉద్యోగం చేస్తున్న ఆ సమీ గుండుపోటు వస్తాయి కానీ నాకు అన్యాయమైన కేసులు ఇరికించినందుకు నా నష్టపరిహారం నేను కోరుకుంటున్నాను ఎందుకంటే ఉద్యోగంలో ఉన్న నా జీతపత్యాలు గ్రాడ్యుటీ పీఎఫ్ పెన్షన్ ఇవన్నీ నాకు రావాల్సి ఉంది కానీ ఇది ఎటు తేల్చకుండగా నాకు అన్యాయం చేశారు కాబట్టి నాకు న్యాయం కావాలని నేను మీ ముందు నేను విన్నవించుకుంటున్నాను దయచేసి మీరు అందరూ కూడా నాకు కొంచెం కోఆపరేషన్ చేయండి ఎందుకంటే అప్పులు పాలైపోయాను అప్పులు అప్పులు తీర్చేలాగా సావు ఒకటే నాకు మిగిలింది ఎందుకంటే తిరగడానికి అప్పులు చేసుకుంటేనే తిరుగుకొని వస్తున్నాను హైకోర్టుకి వెళ్ళినా అక్కడ న్యాయం లేదు ఏం చేద్దంటే హైకోర్టులో నా ఫైల్ మిస్ చేశారు అది కూడా ప్రూఫ్స్ ఉన్నాయి మీకు కావాలంటే మళ్ళీ నేను ఇస్తాను ఎందుకంటే ఫైల్ ఇప్పటికీ కూడా లేదు పోలీస్ స్టేషన్లో లేదు మీరు కూడా వెళ్ళి మీరు అడిగితే చెప్పేస్తారు ఏ కేసు లేదు ఏమి లేదు అది ఎప్పుడు అయిపోయిందా అంటున్నారు కానీ ఈ మధ్యన నాకు నష్టపరిహారం కావాలి నాకు నష్టపరిహారం కావాలి అని నేను తిరుగుతున్నాను దయచేసి అందరికీ కోరుకునేది ఏమంటే నేను తప్పుడు కేసులో న్యాయంగా నాకు జిల్లా కోర్టు ఇచ్చిన తీర్పుకి కూడా ఏ ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు ఎందుకు నాకు తెలియట్లేదు దయచేసి నాకు న్యాయం చేయమనే కోరుచున్నాను भारत हेवी प्लेट्स एंड वेजर्स लिमिटेड सेंट्रल गवर्नमेंट आफ् अंडरटेकिंग प्रजेंट बीहे